Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు ఏంటి అంటే సమ్మర్ అయితే వచ్చేసింది. సమ్మర్ అనగానే మనకు బాగా గుర్తొచ్చేటివి మామిడి పండ్లు, తాటికాయలు. ఇప్పుడైతే మాత్రం మనం తాటికాయలు తిన్న తర్వాత అందరూ పారేస్తారు వాటిని, అంటే ఆ చిప్పలను అయితే మాత్రం. సో మనం వాటితో అయితే మాత్రం ఇప్పుడు ఒక బండిని అయితే తయారు చేయబోతున్నాం. ఈ పొల్లు ఎందుకు వచ్చి మళ్ళీ మీకు లాస్ట్లో అర్థమవుతుంది చూడండి. ఇప్పుడైతే మాత్రం మనం ఈ బండి తయారు చేయడానికి రెండు సమాంతరంగా ఉండేటువంటి, అంటే ఇదిగోండి ఇవన్నీ తిని పారేసాను అనమాట. ఇప్పుడే వీటిల్లో రెండు బాగా అంటే మూడు నుంచి ఉన్నటువంటివి కొంచెం బాగా రౌండ్గా ఉన్నటువంటివి, అంటే ఈక్వల్గా ఉన్నటువంటి రెండు మనకి ఇలాంటి తాటికాయలు అయితే తీసుకోవాలన్నమాట. తినేసినవి వీటిని సరిగ్గా చెక్కుకునేసి, అండ్ వెనకాల కూడా సేమ్ ఇప్పుడు చూడండి ఎలా చెక్కుతున్నానో ఈ విధంగా అనమాట. నీట్గా చెక్కుకునేసి ఇలా అయినా చేసుకోవచ్చు, బట్ చెక్కుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు వెనకాల కూడా ఇలానే కొట్టేస్తే మనకి లోపల దించేటప్పుడు కర్ర నీట్గా దిగుతుంది అనమాట. మీ చిన్నప్పుడు కూడా ఇటువంటి మెమరీస్ మీకు ఏమన్నా ఉంటే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు మీ చిన్నప్పటి మెమరీస్ మొత్తం కూడా గుర్తు తెచ్చే విధంగా చాలా మంచి వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఉండబోతున్నాయి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన వీడియోని అయితే మాత్రం ఇప్పుడే లైక్ చేయండి. ఇకైతే మాత్రం మన మెయిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. లైక్ చేసిన తర్వాత ఇప్పుడైతే మాత్రం వీటిని కొట్టేసిన తర్వాత నేను ముందేం చేద్దాం అనుకున్నాను అంటే, ఆ కర్ర అయితే ఏదైతే మన దగ్గర కర్ర ఉందో ఆ కర్రను తీసుకునేసి, అంటే ఆ మధ్యలోకి మన చిన్న కర్ర ఉంది కదా దాన్ని దూర్చేసిన తర్వాత ఆ తర్వాత వీటిని <clears throat> రెండింటిని కూడా కొట్టేద్దాం అనుకున్నాను. బట్ ఇదైతే సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇది కొంచెం ఎండిదవ్వడం వల్ల కొట్టగానే ఊరికనే ఊడిపోతుంది అనమాట. I mean ఇరిగిపోతుంది, ఊరికనే పచ్చడి పచ్చడి అయిపోతుంది. సో మనకైతే ఇది సెట్ అయ్యేలా లేదు. సో మనమైతే ఇంకొక ఆల్టర్నేట్ ఆప్షన్ చేస్తున్నాం అనమాట. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పంగాల కర్ర అనమాట. సో ఒక మంచి పంగాల కర్రను అయితే రెడీ చేసుకున్నాను దీనికోసం. ఎందుకు ఈ పంగాల కర్ర అనేది మీకు లాస్ట్లో అయితే అర్థమైపోద్ది అనమాట బండి గురించి. అండ్ చూడండి అక్కడ చూడండి కొంచెం ఎక్కువగా ఉంది పంగాలు, అది కింద మళ్ళీ నేల తగులుతుంది అనమాట. సో నేల తగలకుండా వాటిని కొంచెం నీట్గా కొట్టేసుకోవాలి. అండ్ మనకి ఇక్కడైతే స్టీరింగ్ అయితే వస్తుంది అనమాట. మన బండి యొక్క స్టీరింగ్ అంటే ఇక్కడ వస్తుంది. సో అది కూడా లోపలికి దిగాలి కాబట్టి కాయ వచ్చేసి కొంచెం సూదిగా చెక్కేసుకుంటున్నాను. మీరు కూడా మర్చిపోకుండా, చాలామంది సిటీలో టౌన్లలో ఉండే వాళ్ళకి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు, బట్ తాటికాయలు అయితే మాత్రం కొనుక్కొని తింటూ ఉంటారు. బట్ నాకు అది చూసినప్పుడల్లా కూడా చాలా బాధగా అనిపిస్తుంది, తాటికాయలు కూడా కొనుక్కుంటున్నారు అనేటువంటి బాధ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మా పల్లెటూరులో ఎక్కడ వచ్చినా బీభత్సంగా ఉంటాయి ఇవి. ఇక్కడ అంటే అవైలబిలిటీ ఉండవు కాబట్టి కొంటున్నారు, ఓకే. బట్ మీరు వాటిని పారేయకుండా ఇటువంటి మీ పిల్లలకు మాత్రం ఇటువంటి ఆటలు అయితే ఆడించండి. నిజంగా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీ పిల్లలు అయితే మాత్రం ఇటువంటి ఆటలు కానీ ఆడారు అంటే వాళ్ళకు కూడా వాళ్ళు ఆడుతుంటే మిమ్మల్ని మీరు చిన్నప్పుడు చూసుకున్నట్టే ఉంటుంది. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు మొత్తం కూడా గుర్తు వస్తాయి అనమాట. మీ పిల్లల రూపంలోనే మీ చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే ఉంటాయన్నమాట. సో నేను ఇంకొక రౌండ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే దీని అయితే గుచ్చాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఒక రౌండ్ అయితే తీసుకునేసి దాన్ని కూడా చెక్ చేస్తున్నాను అనమాట వెనకాల, ఎందుకంటే కొంచెం నీట్గా ఉండాలి కదా. సో అందుకని చెక్ చేస్తున్నాను దీన్ని. నిజంగా ఈ తాటికాయలు ఈ సమ్మర్లో చాలా మంచిది అనమాట మన ఆరోగ్యానికి. మరీ ఎక్కువ కూడా తినకూడదు. ఒకవేళ ఎక్కువ తింటే కొంచెం కడుపు నొప్పి తెస్తుంది. వెంటనే ఒక చిన్న మామిడికాయ తినేసామంటే మాత్రం ఆ కడుపు నొప్పి అనేది తగ్గిపోతుంది అనమాట. అదొక చిన్న రెమెడీ. మా చిన్నప్పుడు ఏదైనా తాటికాయలకి వెళ్ళామంటే బీభత్సంగా తినేస్తాం, తిన్న తర్వాత కడుపు నొప్పి వస్తుందేమో అని చెప్పేసి ఇలా అయితే మామిడికాయ తింటాం. ఇప్పుడు చూడండి, మనం ఏందాక స్టార్టింగ్ ఒక పుల్ల తీసుకున్నాం కదా, ఆ పుల్లనైతే మాత్రం ముందు వెనకాల అలా చెక్కుకున్నాం చూసారా. ఆ చెక్కుకున్న దగ్గర అయితే మాత్రం నీట్గా కరెక్ట్గా మిడిల్లో మూడు నుంజులకి కరెక్ట్గా మిడిల్లో అయితే మాత్రం ఇలా కొట్టేసుకోవాలి కిందకైతే మాత్రం. ఇప్పుడు మనం కొట్టినటువంటి ఏదైతే ఎడ్జ్ ఉందో ఆ ఎడ్జ్ కంప్లీట్గా ఆపోజిట్ సైడ్కి అయితే రావాలన్నమాట. ఇది కూడా వచ్చేసింది, కింద కూడా గుచ్చుకుపోయాయి. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి కూడా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా తీసుకునేసి ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టేసుకున్న తర్వాత, ఓ మాకు తెలుసులేవో అంటారేమో, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉంటుంది కదా. సో మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేద్దామని చెప్పేసి ఇదైతే మీకు పెడుతున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి చూస్తారు అనేసి. సో ఇంకొంచెం కింద కొట్టేసి అయిపోయింది చూడండి. తాటికాయలు అయితే మాత్రం ఈరోజు తెప్పించుకున్నాను అనమాట, కొట్టించేసి. ఇంక నేను ప్రజెంట్ అయితే కావాలో ఉంటాను కాబట్టి వేరే వాళ్ళతో తెప్పించాను. బట్ ఊర్లో ఉంటే మాత్రం నేనే స్వయంగా వెళ్ళి కొట్టుకొస్తాను అనమాట. దోటికర్రతో కానీ చిన్న చిన్న చెట్లు ఉంటే ఎక్కువ కూడా కొట్టేసుకుంటాను. బట్ ఇది చూడండి, ఇది కొంచెం లావు కర్ర అవడం వల్ల దీంట్లో కొట్టగానే ఇదైతే మాత్రం <laughs> చూడండి చీలిపోయింది అనమాట, అడ్డంగా సెట్ అవ్వలేదు. సో ఇంకోటి కొత్తదైతే ఇంకొంచెం నీట్గా ఇంకొంచెం లోపలికి చెక్కేసి పెట్టాలి. సో ఫైనల్గా మన బండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం డ్రైవింగ్ చేద్దాం. ఆల్మోస్ట్ 1000 కోట్ల రూపాయల విలువైన మన రోల్స్ రాయ్స్ అయితే మన పల్లెటూరి రోల్స్ రాయ్స్ అనమాట. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది చూడండి. ఎంత ఆనందంగా ఉంటుందంటే ఈ బండి వేసుకొని రోడ్డు మీదకి వెళ్తే పిచ్చ అసలు ఎంత సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉన్నాయంటే దీన్ని బండి మీద వేసుకొని నడుపుతూ ఉంటే నిజంగా పీక్స్ అంతే. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది. అండ్ రోడ్డు మీద వీటిని నడుచుకుని వెళ్తుంటే అందరు నా సైడ్ విచిత్రంగా చూస్తున్నారు అనమాట, వీడేంటారు ఇది వేసుకొస్తా ఇలాంటిది వేసుకొస్తున్నాడు అని చెప్పేసి. చాలామందికి తెలియదు ఇలా ఆడుకుంటామని కూడా సిటీస్లో ఉండే వాళ్ళకి. బట్ ఇది చూసిన తర్వాత చాలామంది చాలా షాక్ ఫీల్ అయ్యారు, కొంతమంది హ్యాపీ ఫీల్ అయ్యారు, కొంతమంది చెప్తున్నారు మా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అనేసి. సో ఇక దీంతో అయితే మాత్రం బయటకు వచ్చేసి హ్యాపీగా కాసేపు ఆడేసుకున్నాను. అండ్ అందరూ అయితే నన్నే చూస్తున్నారు అనమాట, నా రోల్స్ రాయ్స్ని. సో మొత్తానికి అయితే మాత్రం చాలా జాగ్రత్తగా పార్కింగ్ చేయాలి, ఎవరైనా దొంగతనం చేసే అవకాశం కూడా ఉందన్నమాట నా బండి అయితే మాత్రం, ఎందుకంటే చాలా కాస్ట్లీయెస్ట్ కార్ కదా. సో మీరు కూడా మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ మీరు తాటికాయలతో ఎటువంటి ఆటలు ఆడేవాళ్ళు, అంటే మీరు ఎలా తాటికాయలు తినేవాళ్ళు, కొనుక్కొచ్చుకునే వాళ్ళ, అంటే డైలీ మీరే వెళ్ళేవాళ్ళ? అంటే సమ్మర్ అంటే మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి అంటే ఈ తాటికాయలు, మామిడికాయలు, ఈత కొట్టడం అనమాట. మధ్యాహ్నం పూట ఏదో ఒక బావిలోకి వెళ్ళి ఈత కొట్టడం అనేది అసలుకి మ్యాండేటరీ అనమాట మా పల్లెటూర్లలో. అండ్ ఫైనల్గా అయితే మాత్రం మన బండి అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. సో అది బాగా కూడా వర్క్ అవుతుంది అనమాట. కాకపోతే కింద పంగాలు కొంచెం పెద్దదిగా పెట్టిన వస్తుంది, నేనే కొట్టేసాను మధ్యలో, లేదంటే మాత్రం సూపర్గా వచ్చేది. ఇప్పుడైతే తాటికాయ కోసేటప్పుడు ఒక సౌండ్ వస్తుంది, మీకు తెలుసో లేదో. ఆ సౌండ్ నిజంగా వినడానికి రెండు చెవులు సరిపోవు అనమాట, అంత వినసొంపుగా ఉంటుంది ఆ సౌండ్ అయితే మాత్రం. ఇప్పుడు మీకు ఆ సౌండ్ వినిపిస్తే చూడండి ఎలా ఉందో.
వారెవ్వా,
ముదిరిపోయినట్టున్నాయి.
సరిగ్గా ఉన్నాయి.
సరిగ్గా పాకంలో ఉన్నాయి.